Narthanasala ధారావాహిక మూడవ భాగం. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అజ్ఞాతవాసం కోసం పాండవులు విరాటరాజు కొలువులో వివిధ వేషాల్లో చేరుతారు. భీముడు మల్ల యుద్ధంలో జీమూతుడిని వధిస్తాడు. కీచకుడు ద్రౌపదిని మోహిస్తాడు. ఇక Narthanasala ధారావాహిక మూడవ భాగం వినండి. దానితో అక్క సుదేష్ణ మహారాణిని సమీపించి కీచకుడు ఇట్లు విన్నవించాడు. సోదరి, నీవు ఏ విధంగానైనను ఎలాగైనను నీ సైరంధ్రిని నా ప్రేయసి అయ్యేలా చూడుము. నేను ఆమెపై మరులుగొన్నాను. కామ కోరికతో దహించుకుపోతుంటిని. నీవు నాకు తోడ్పడకున్నచో నేను నా ప్రాణములు విడిచెదను. సుదేష్ణ తన దుష్టుడైన సోదరునితో ఇట్లు పలికెను. సోదరా కీచక, నేను పథకమును రచించెదను. నా సైరంధ్రి మధిరను తీసుకురమ్మని నీ వద్దకు పంపెదను. ఆ ఏకాంత వాతావరణంలో నీవు ఆమె అభిమానమును సాధించుటకు ప్రయత్నించుము. ఆ పలుకులు కీచకునిలో ఆశను రగిలించెను. అతడు తన భవనమునకు తిరిగి వెళ్ళి ఉత్తమ రకపు మధిరను సేకరించి విలాసవంతమైన విందుకు ఏర్పాటు చేసుకొనెను. అట్లు ఏర్పాట్లు పూర్తి చేసుకుని పిమ్మటనే సోదరికి కబురు పంపెను. దానితో ఆమె ద్రౌపదిని పిలిచి ఇట్లు ఆజ్ఞాపించెను. సైరంధ్రి, దయచేసి నా సోదరుని భవనమునకు వెళ్ళి కొంత మధిరను తీసుకుని రమ్ము. ద్రౌపది ఇటుల సమాధానమిచ్చెను. మహారాణి, కీచకుడు నిర్లజ్జుడైన కాముకుడు. సేవలో చేరకముందు ఎవరిని ఉద్దేశపూర్వకంగా తమ ఆదేశాలను నాపై బలవంతంగా ప్రయోగింపరాదనే నిబంధనతో మీ సేవను అంగీకరించితిని. దయచేసి మరింకెవరినైనా పంపగలరు. కాని సుదేష్ణ పట్టుదలగా ద్రౌపది చేతుల్లో ఒక స్వర్ణ పాత్రను పెడుతూ ఇలా పలికెను. సైరంధ్రి, ఈ అర్ధరహితమైన భయాలను విడిచిపెట్టుము. నిన్ను నేను పంపుడు చేత నా సోదరుడు నిన్ను అవమానించుటకు అవకాశం ఉండదు. చివరకు ద్రౌపది అయిష్టంగానే వెళ్ళెను. దారిలో వెళుతూ ఆమె తన ప్రాతివ్రత్యానికి రక్షణ కొరకు దేవతల సహాయం అర్థించెను. ద్రౌపది ఆ తర్వాత కీచకుడి భవనమునకు పయనమయ్యెను. తన భవనంలో ద్రౌపది ప్రవేశించుట చూసిన కీచకుడు ఎంతగానో ఆనందిస్తూ ఇలా భావించసాగాను. మూర్ఖంగా నన్ను తిరస్కరించినందుకు ఆమె పశ్చాత్తాపం చెంది ఉండును. కీచకుడు ద్రౌపదిని స్వాగతిస్తూ నేరుగా ఇట్లా ప్రతిపాదించెను. ఓ సుందరి, నిన్ను నా రాణిగా అంగీకరించుటకు మరియు నా సమస్తమును నీకు సమర్పించుటకు మిక్కిలి ఉత్సుకతతో ఉన్నాను. ద్రౌపది దృఢ చిత్తంతో ఇట్లు బదిలిచ్చెను. మహారాణి వారు దప్పికగొనియున్నారు. వారు మధిరను తీసుకురమ్మని నన్ను పంపిరి. ఆలస్యము లేకుండా తిరిగి ఆమె వద్దకు వెళ్ళవలను. దయచేసి మధిరను ఇవ్వగలరు.
కీచకుడు ఇట్లు పలికెను, మరింకెవరైనను మధిరను పట్టుకు వెళ్ళి ఇచ్చెదరు అంటూ ద్రౌపది కుడి చేతిని పట్టుకుని లాగాను. ద్రౌపది తీవ్రమైన క్రోధముతో కీచకుణ్ణి నిందిస్తూ ఇలా పలికెను, పాపాత్ముడా, త్వరలోనే నీవు శవము కాగలవు. నీ శవమును నా పతులు రుద్రభూమిపై ఈడ్చుటను చూసి ఆనందించెదను. ద్రౌపది తన చేతిని విదిలించుకొని పారిపోతుండగా కీచకుడు ఆమె చీర కొంగును చేజిక్కించుకొనెను. ద్రౌపది అది సహింపలేకపోయెను. భారీ శ్వాసతో ఆగ్రహంతో కంపిస్తూ ఆమె కీచకుని బలముగా వెనుకకు త్రోసెను. దానితో అతడు నేలపై పడిపోయెను. ద్రౌపది విరాటరాజు సభాభవనం వైపునకు పరిగెత్తసాగెను. అక్కడ యుధిష్ఠిరుని ఆశ్రయింపదలిచెను. కీచకుడు వెంటనే పైకి లేచి ద్రౌపదిని వెంబడించెను. వారిద్దరూ మహారాజు సమక్షంలోనికి వచ్చిరి. నిర్లజ్జుడు దుర్మార్గుడు ఆమె జుట్టును పట్టుకుని కింద పడవేశాను. ద్రౌపది తన బలము కూడదీసుకుని గొప్ప బలముతో అతణ్ణి మరల వెనకకు పడద్రోసెను. ఆ సమయంలో భీముడు మరియు యుధిష్ఠిరుడు రాజభవనంలోనే ఉండిరి. ఆ దృశ్యమును వారు సహించలేకపోయిరి. క్రోధముతో పళ్ళు నూరుచూ కనుబొమ్మలు పైకి ముడిచినట్లు భీముని మొహము వికృతముగా మారెను. అతను కీచకుని వైపు పరుగెత్త దలచుటతో వారి అజ్ఞాతవాసానికి భంగమగుననే భయంతో యుధిష్ఠిరుడు అతన్ని వారించెను. ద్రౌపది లేచి నిలబడి తన భర్తలు స్పందించకపోవడంతో బాధ మరియు ఆగ్రహంతో కళ్ళు ఎర్రబడెను. ఆగ్రహించిన ద్రౌపది వాళ్ళ కళ్ళ ఎదుటనే కీచకుడు తనను పరాభవించుట చూచిను స్పందించని విరాటరాజును మరియు అతని మంత్రులను కఠిన పలుకులచే దూషించెను. మహారాజు ఇట్లనెను, నీకు మరియు కీచకుడికి నడుమ వివాద వివరాలను తెలియకుండా నేను ఎట్టి చర్యలు తీసుకొనలేను అని. ద్రౌపది విషయమునంతటినీ విపులంగా వివరించెను. యుధిష్ఠిరులు ద్రౌపదిని ఉద్దేశిస్తూ, ఓ సౌభాగ్యవతి, నీవు మహారాణి సుదేష్ణా భవనమునకు తిరిగి వెళ్ళుము. నీ గంధర్వ భర్తలు ఇప్పటికిప్పుడు నీ రక్షణ కొరకు రాకపోయినను వారు తప్పకుండా దీనికి తగిన ప్రతీకారం తీసుకొందురేమో. నీవు ఊరికే ఇచట అధిక ప్రసంగము నాట్యము చేయవద్దు అని మందలించెను. చెదరిన జుట్టు మరియు క్రోధముతో ఎరుపెక్కిన కళతో ద్రౌపది ఇట్లు పలికెను, అవును, నా పతులు జోదరులు నటులు అయినచో నాకు కూడా అవే అబ్బును కదా అనెను. యుధిష్ఠిరుడు తల దించుకున్నాడు. పిమ్మట ద్రౌపది అతడి నుండి అంతఃపురం వైపుకు వెళ్ళిపోయాను. ద్రౌపది ఇట్లు ఆలోచించసాగాను, ఈ దుస్సంఘటన చేత ఏర్పడిన భరింపరాని అవమాన దుఃఖము నుండి నేను ఎలా బయటపడగలను? నాకు ఉన్నట్టి ఒకే ఒక ఆశ్రయం భీముడు. అతడు మాత్రమే మర్యాద, నైతికత వంటి పలుకులను లెక్క చేయకుండా ఎల్లప్పుడూ నన్ను సంతోషపరచుటకు సిద్ధముగా నుండును. అలా నిశ్చయించుకున్న ద్రౌపది అర్ధరాత్రి సమయంలో పాకశాలలో భీముడు నిద్రిస్తున్న చోటుకు వెళ్ళెను. దౌత్య నీతిని ఎరిగి పాంచాల రాకుమారి మెల్లగా తట్టుతూ లేపసాగాను. భీమసేన, నిదురలేండు, మీకు నిద్ర ఎలా వస్తున్నది? నన్ను అవమానించిన వ్యక్తి జీవించి ఉండగానే మీరు ఎట్లు నిద్ర పోగలుగుచుంటిరి? భీమసేనుడు ఉలిక్కిపడి లేచి ఇటులడుగును, దేవి, ఈ సమయంలో మీ రాకకు గల కారణము విషయమేమిటి? మీ అసంతృప్తికి గల కారణమును తెలిపినచో నేను తప్పక తీర్చెదను. తన దీనస్థితిని భరించు ప్రక్రియలో ఏర్పడిన ఒత్తిడిని ద్రౌపది భరించలేకపోయాను. కనుకనే ఆమె ఇదే అవకాశంగా తీసుకుని తనలోని దుఃఖమును బయటకు వెళ్ళగక్కెను. తన మరియు భర్తల దురదృష్టకర పరిస్థితి పట్ల మిక్కిలి నిరాశతో ఉన్నట్టి ద్రౌపది యుధిష్ఠిరుని పాచికలాట పట్ల ఆసక్తియే తమ బాధలన్నిటికీ కారణమని విమర్శించెను. అన్నగారి జూదాసక్తి చేత నువ్వు పాచకునిగా మారవలసి వచ్చుటను నేను భరించలేకుంటుని. భయంకరమైన మద గజములు మరియు సింహాలతో పోరాడవలసిందిగా నిన్ను ఆజ్ఞాపించినప్పుడు నేను మీ ప్రాణాలను గూర్చి భయపడుతుని. నిజమునకు నేనప్పుడు దాదాపు స్పృహ కోల్పోతుని. కాని నిలదొక్కుని నిలిచి దగ్గరి ఆసనములో కూర్చుంటిని. అప్పుడు అతడుకు రథయోధులలోకి విలుకాండ్రలోకి అగ్రగామి అయిన అర్జునుడు ప్రపంచమంతటినీ జయించగల సమర్థుడు. ఇప్పుడు స్త్రీ వేషధారణతో జుట్టు ముడుచుకొని చేతులకు గాజులు మరియు చెవులకు కుండలాలు ధరించి వచ్చెను. యుధిష్ఠిరుని ద్రౌపది తోలనాడట సహించలేక ఈ క్రింది పద్యమును ఆలపించెను. యవ్వాని వాకిట నిభమద పంకంబు అంటూ ఆ పద్యం. మనది అంతా వినికిడి భారతం కాబట్టి ఎక్కువగా భీమార్జునులను గూర్చి వారి శౌర్య పరాక్రమాదుల గురించి విన్నాము. కానీ ఈ పద్యాన్ని చదివిన తర్వాత ధర్మరాజు నిజంగా ఇంత గొప్పవాడా అని ఎవరూ అనుకోక మానరు. ఈ పద్యం ఎత్తుగడలోనే మనసుల్ని కట్టిపడేసే అద్భుతమైన అలంకారాన్ని ప్రయోగించినారు తిక్కన్నగారు. దానికి ధీటైన నడక ధర్మరాజు వైభవాన్ని మనకు కళ్లకు కట్టినట్లు చూపించాడు. రెండవ పాదంలో అతని స్వభావాన్ని ప్రసిద్ధిని వర్ణించాడు. మళ్ళీ మూడవ పాదంలో అతని సంపద వైభవాలను గూర్చి తెలుపుతూ నాలుగవ పాదంలో అతని కీర్తి ప్రతిష్టలను కీర్తించుతాడు. ఆ పిదప ద్రౌపది నకుల సహదేవులు చేయు వృత్తుల గురించి బాధపడెను. ఇక నా గురించి ఏమి తెలుపను? నాకు దుఃఖపూరితమైన పరిచారక జీవితమును గడపవలసి వచ్చినది. మనం కూడా త్వరలోనే సుఖ సమృద్ధులను సాధించగలమనే ఒకే ఒక్క ఆశతో ఈ దౌర్భాగ్యపు జీవితమును అనుభవిస్తుంటిని. కానీ అది కూడా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పలేం. ఎందుకనగా మనమందరము విధి చేతిలో ఆట బొమ్మలము. శక్తివంతులైన భర్తలు, సోదరులు, పుత్రులు మరియు బంధువుల నడుమ ఉండి కూడా మరే ఇతర స్త్రీ ఇంతటి దుర్భరమైన జీవితమును భరించగలదు? ఈ చేతులను చూడుము.
గతములో అత్తగారిని కుంతీదేవి కొరకు గంధము అరగదీయుటకు ఉపయోగించుతుని. ఇప్పుడు ఇవే చేతులు ఇతరులకు సేవ చేయుటకు శ్రమించుచున్నవి. ఆమె చేతులు పట్టుకుని భీముడు ఆమెను ఓదార్చుతూ తనను తాను నియంత్రించుకుని ఇట్లన్ను, దేవి, కీచకుడు నిన్ను పడవేసినప్పుడు చూసిన నేను మత్స్య దేశమును మట్టిపాలు చేయుటకు నిశ్చయించుకుంటుని. అగ్రజులు వారించుటతో నేను నా ఆగ్రహమును నిగ్రహించుకుని ఎట్టి ప్రతీకారము చేయకుంటుని. నాలో రగులుతున్నట్టి క్రోధము నా ప్రతీకారమును దహిస్తున్న భావనను అనుభవించుతుని. దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులపై నా ప్రతీకారం ఇంకనూ తీర్చుకోలేకపోవుట చేత నా గుండెల్లో బల్యము దిగబడినట్లుగా కలదుదేవి. నీవు నీ కోపమును నియంత్రించుకొనుము. గతములో ధర్మాత్ములైన తమ భర్తలను అనుసరిస్తూ పతివ్రతామ తల్లులు ఎట్లు అనేకానేక బాధలను అనుభవించారో స్మరిస్తూ నిన్ను నీవు స్వాంతనపరచుకొనుము. స్వయం విష్ణు భగవాన్ని సహచరిణి అయిన సీతామాతను స్మరించుకొనుము. మరికొంతకాలము ఓర్పు వహించుము. ఆ తర్వాత కీచకుడు పదే పదే తనతో వ్యవహరించిన తీరును ద్రౌపది వివరించెను. చివరకు ఆమె ఇట్లన్ను, స్వామి, ఇప్పుడు నేను ఈ సంఘటన అనంతరము నేను తిరిగి అతని కళ్ళబడినచో కీచకుడు నా మీద మరలా అఘాయిత్యమునకు పాల్పడును. కనుక ఇంక ఏ ఆలస్యం చేయకుండా ఆ దుర్మార్గుని వధింపుము. లేనిచో అట్టి అవమానాలు మరల మరలా సంభవింపగలవు. మరలా అటువంటి పరిస్థితి ఎదురైనచో నేను తప్పక నా ప్రాణములు విడిచెదను అని రోధించెను. ద్రౌపది భీమసేనుని గుండెలపై వాలి పొగిలి పొగిలి ఏడవసాగాను. భీముడు ఆమె కన్నీరు తుడుస్తూ ఆమెను గుండెలకు హత్తుకొని ఓదార్చెను. అప్పుడు అర్జునుడు ఒక ఉపాయమును చెప్పెను. దేవి, విరాటరాజు కొత్తగా నిర్మించిన Narthanasala లో ఈరోజు సాయంత్రము కలుసుకొనిదనని కీచకునికి సమాచారం పంపము. పగలంతా కన్యలు అక్కడ నాట్యము అభ్యసించుదురు. కీచకునితో అన్న భీమసేనునితో సమావేశము ఏర్పాటు చేయము. చీకటి పడిన తర్వాత అక్కడ నిర్మానుష్యముగా ఉండును. నీవు కీచకుణ్ణి ఆకర్షించి అక్కడికి రప్పించుము. మిగిలిన కార్యక్రమమును అన్నగారు నిరాటంకంగా నిర్వహించెదరు. అటు పిమ్మట ద్రౌపది ఆ రాత్రి తిరిగి తన గదిని చేరుకొనెను. మరుసటి రోజు ఉదయం కీచకుడు ఆమెను కలుసుకొనుటకు రాజభవనమునకు చేరుకొనెను. మరోసారి ద్రౌపదితో తనను అంగీకరించమని అభ్యర్థించెను. ఆహ్లాదకరంగా ఆనందంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ద్రౌపది ఇలా పలికెను. ఓ వీరాగ్రేసరా, మన సమాగమును రహస్యంగా ఉంచవలను. నిబంధన నీవు అంగీకరించిన నేను నీ కౌగిలిలోకి చేరేదను. నీ సోదరులకు గాని నీ పత్నులకు గాని తెలియకూడదు. కీచకుడు ఆ నిబంధనను సంపూర్ణముగా ఉత్సాహంగా అంగీకరించెను. అప్పుడు ద్రౌపది ఇట్లు పలికెను. ఓ సుందరాంగా, ఈ రాత్రికి Narthanasala కు విచ్చేయము. అక్కడ నీ కొరకు ఆతురతతో ఎదురు చూస్తుందును.
కీచకుడు ఆనందంతో తన భవనానికి చేరుకుని తన కామవాంఛ తీరబోతోందని భావిస్తూ తనను తాను అలంకరించుకోనారంభించెను. ద్రౌపది ధ్యాసలో మునిగిన కీచకుడు కాలము మందగమనమును కలిగి ఉన్నదని, పగలు ఎంతకు అంతమగుటలేదని భావించెను. ద్రౌపది కూడా కీచకుని పలుకులను మరియు చేష్టలను స్మరిస్తూ అతని అంతమును చూచు సమయము భారముగా గడుస్తుందని భావించెను. ద్రౌపది పాకశాలకు వెళ్ళి పథకం ప్రకారం కీచకుడు రాత్రికి Narthanasala కు వచ్చినట్లుగా ఏర్పాటు చేసి తనని భీమునితో చెప్పెను. భీముడు కీచకుని వధించుటకు అవకాశము లభించినందుకు కడు సంతసించెను. చీకటి పడిన పిమ్మట భీముడు Narthanasala లో ప్రవేశించి అక్కడ మృదువైన పరుపుపై కూర్చుని సింహము జింక రాక కోసం ఎదురు చూచున్నట్లు అతడు కీచకుని కొరకు ఎదురు చూడసాగాను. అందముగా అలంకరించుకున్న కామాంధుడైన కీచకుడు Narthanasala లోకి ప్రవేశించి భీముడు వేచి ఉన్నట్టి శయ్యను సమీపించెను. అంధకారంలో ఆ శయ్యపై ఉన్నది ద్రౌపది అని భావించెను. అతడిని తన చేతితో స్పృశిస్తూ ఇట్లా అన్నను, ఓ చంద్రవదన, గొప్ప సంపదలతోనూ అనేక మంది పరిచారికలతోనూ ఏర్పరచబడిన నా విశాలమైన భవన మందిరమును పక్కన పెట్టి నీ కొరకు ఇక్కడికి వచ్చితిని. అందుకు భీముడు వ్యంగ్యంగా ఇట్లు బదులిచ్చెను, ఓ వీరుడా, ఈ రాత్రి నిన్ను ఇలా కలుసుకొనుట నా అదృష్టం. ప్రేమికునిగా నీవు ముల్లోకాల్లోనూ సాటిలేని వాడివని విని ఉంటిని. అంతేకాకుండా నా వంటి స్త్రీని నీవు ఇంతవరకు చూసి ఉండవు. అట్లు పలుకుతూ భీముడు ఒక్కసారిగా శయ్యపై నుండి దూకి నిలుచుని బిగ్గరగా నవ్వుతూ ఇట్లు గర్జించెను, ఓరి కీచక, నేను సైరంధ్రి గంధర్వపతిని. నీ దుర్మార్గములు నేటితో చెల్లు, నేటితో నీ ఆయువు మూడినది. ఇట్లు పలికి భీమసేనుడు కీచకుని జుట్టు పట్టుకుని లాగెను. కీచకుడు విదిలించుకుని భీముని చేతులు పట్టుకొనెను. ఇరువురి నడుమ తీవ్ర ద్వంద్వ యుద్ధం జరిగింది. ఆగ్రహంతో కీచకుడు మరియు భీముడు హింసాత్మకంగా ఒకరినొకరు బాధించుకొనసాగిరి. కొంత సమయమునకు కీచకుడు అలసిపోయాను. అతని శరీరమంతయు కంపించసాగాను. కీచకుడు భీముని మీద గెలవలని చివరిసారిగా ప్రయత్నిస్తూ దూసుకెళ్లి కాళ్లతో తన్నెను. భీముడు కిందపడి వెంటనే లేచి కీచకుని గుండెలపై బలముగా మోదెను. భీముడు తన ప్రత్యర్థి బలహీనపడుతున్నట్లు గమనించెను. అతడు కీచకుడి జుట్టు పట్టుకుని లాగి తన చేతులతో బలముగా అదిమి పట్టుకొనెను. తర్వాత భీముడు కీచకుని స్పృహ కోల్పోయేంతవరకు గిరగిరా తిప్పుతూ బలముగా నేలకేసి కొట్టెను. క్రూర జంతువును వధించినట్లుగా భీముడు ఒకవైపు కీచకుని గొంతు నులుముతూ మరోవైపు తన కాళ్లతో అతని ఊపిరి ఆడకుండా చేసెను. దానితో కీచకుని ప్రాణములు యమపురికి చేరినవి. భీముడు తన కార్యమును పూర్తి చేసుకుని క్రోధముతో కీచకుని శరీరమును ఆకారము లేని మాంసపు ముద్దవలే మార్చివేశాను.
ద్రౌపది అక్కడే ఉండెను. ఆమె తృప్తి కొరకు భీముడు వెలుగుచున్న కాగడాను తీసుకుని వచ్చి కీచకుని అవయవాలను ఆమెకు చూపెను. తన భార్య పట్ల తన బాధ్యతను నెరవేర్చిన తృప్తితో భీముడు గొప్ప భారము నుండి విముక్తుడైనట్లుగా భావించెను. తరువాత అతడు తిరిగి పాకశాలకు చేరుకొనెను. ద్రౌపది ఆనందంతో దగ్గరలోని Narthanasala పరిచారకులకు కీచకుణ్ణి తన గంధర్వ భర్తలు వధించారని కీచకుని శవాన్ని చూపెను. వారు దివిటీలతో తల, మెడ, కాళ్ళు మరియు చేతులు లేని మొండెమును చూసి ఆశ్చర్యపడుతూ ఇది తప్పక బలవంతులైన గంధర్వుల కార్యమేనని నిర్ధారించుకొనిరి. తాను ఒక స్త్రీ కోసం దిగజారాను అని తెలియరాదు అని కీచకుడు, అజ్ఞాతవాసం బట్టబయలు కారాదు అని భీమసేనుడు చేసిన రహస్య యుద్ధం ముసుగులో గుద్దులాట అన్నారు కవిబ్రహ్మ ఉభయ కవి మిత్రులు తిక్కన సోమయాజి గారు విరాట పర్వంలో. బంధుగణమంతా కీచకుడు మరణించడం చూసి దుఃఖంతో బిగ్గరగా రోధించసాగిరి. నిజానికి చిన్నాభిన్నమైన కీచకుని శరీరాన్ని చూసి ప్రతి ఒక్కరూ భయభ్రాంతులయ్యారు. వారి రోమాలు నిక్కబొడుచుకొనెను. అతని బంధువులు అంతిమ సంస్కార కార్యక్రమాలను ఆరంభించారు. అప్పుడు అక్కడ ఒక స్తంభమును ఆనుకుని నిల్చున్నట్లు ద్రౌపదిపై వారి చూపు పడెను. కీచకుని మరణానికి కారకురాలైన ద్రౌపది అని తెలుసుకుని ఆగ్రహంతో మరణించిన తమ సోదరుని శవంతో పాటు ద్రౌపదిని కూడా దహనం చేయవలనని విరాటరాజును కోరారు కీచకుని సోదరులు ఉపకీచకులు. వారు పదే పదే విరాటరాజును కోరగా మహారాజు అంగీకరించలేదు. ఆయనను రాజాజ్ఞకు వ్యతిరేకంగా కీచకుని బంధువులు ఉపకీచకులు ద్రౌపదిని అంత్యక్రియల వాహనానికి కట్టి నిర్బంధంగా శ్మశానం వైపు వెళ్ళగా విరాటరాజు అంతఃపురం చేరుకొనెను. ద్రౌపది దీనంగా తన గంధర్వ పతుల పేర్లను వారు గతంలో నిర్ణయించుకున్న పేర్లతో జయ, జయంత, విజయ, జయసేన మరియు జయధ్వల అంటూ బిగ్గరగా పిలుస్తూ విలపించసాగాను. పాకశాలలో తన శయ్యపై ఉన్నట్టి భీముడు ద్రౌపది బిగ్గరగా రోధించుట వినెను. వెంటనే తన రూపురేఖలు మార్చుకొని గంధర్వునిగా వస్త్రధారణ చేసుకుని వెంటనే బయలుదేరి బయటకు వెళ్ళెను. భీముడు వేగంగా వెళ్తూ ఉపకీచకులందరినీ సంహరించాలని అతని తీవ్ర వాంఛకు అనుగుణంగా అతని శరీరము విశాలమవసాగాను. నగర ప్రహరీ గోడను సమీపించిన అతనికి ఒక పొడవాటి భారీ తాళవృక్షం అగుపించెను. దానిని వేళ్లతో సహా పెరికి ఆయుధముగా ఉపయోగించుటకు భుజంపై వేసుకొనెను. కీచకుని సోదరులు గంధర్వుడు తమ మీదకే వచ్చుతున్నాడని భావించి భయపడసాగిరి. శవముగల పాడను ద్రౌపదిని విడిచి నగరం వైపుకు పరిగెత్తసాగిరి. భీముడు వారిని వెంటాడి వెంటాడి తన భుజముపై గల భారీ వృక్షంతో నూరుగురు ఉపకీచకులను సంహరించెను. తిరిగి వెనక్కి వచ్చి ద్రౌపదిని బంధ విముక్తురాల్ని చేసెను. తరువాత వారిద్దరూ విభిన్న దారులలో రాజనగరిలో వారి వారి ప్రదేశాలకు చేరుకొనిరి. ఇంకా ఉంది Narthanasala ధారావాహిక నాలుగో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.